హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel new creativity in life. ఇది మా మేము కొత్తగా తీసుకున్న House అండి. ఇది మా డ్రీమ్ House అనే చెప్పొచ్చు. ఇది గృహప్రవేశంకి మార్నింగ్ అవుతుంది కదా, నైట్లో తీసిన మొత్తం అంతా డెకరేషన్ అంతా అయిపోయాక నైట్లో తీసింది. డెకరేషన్ మొత్తం అంతా మేమందరం కలిసి చేసుకున్నాము. ఇంట్లో సరదాగా ఉంటుంది కదా అనేసి ఇలా జస్ట్ సింపుల్గా ఫ్లవర్స్ అన్నీ పెట్టి మేమే చేసుకున్నాం డెకరేషన్ అంతా. ఇల్లంతా మొత్తం వైట్ అండ్ గోల్డ్ థీమ్లో వెళ్ళామండి. వైట్ పీస్గా ఉంటుంది కదా, so white and gold theme తీసుకొని మొత్తం House అంతా వైట్ అండ్ గోల్డ్ కాంబినేషన్లోనే ఉంటుంది. కింద ఇది కిచెన్ అండ్ హాలు, ఒక గెస్ట్ బెడ్రూమ్ వస్తుంది, డైనింగ్ రూమ్ కూడా. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్స్ అనేవి చాలా పెద్దగా వచ్చాయి, చాలా స్పేషియస్గా ఉన్నాయన్నమాట. సో ప్రతి బెడ్రూమ్కి డ్రెస్సింగ్ యూనిట్ అనేది సపరేట్గా ఉంది. సో అదొకటి బాగుందండి ప్లస్. ఇంకోటి ఏంటంటే interior గురించి ఇది వీడియో తీస్తున్నది ఇప్పుడు చూస్తే మీకు interior కూడా ఒక ఐడియా వస్తుంది కదా అని వీడియో తీసి పెడుతున్నాను. యాక్చువల్గా interiors కి interior వాళ్ళకి ఇవ్వచ్చా లేదా, దాంట్లో ఉన్న స్ట్రగుల్స్ ఏంటి అన్నీ ఒకసారి మీకు ఫుల్ డీటెయిల్డ్గా ఒక వీడియో అనేది తీసి పెడతా అండి. ఇప్పుడు ఇది సెకండ్ హాల్ పైకి వచ్చే రాగానే ఉంటుంది కదండి సెకండ్ హాల్. ఇది దశావతారాల కోసం స్పెషల్గా చేయించుకున్నాం అనమాట. ఇది ఫస్ట్ది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. నాకు పాప బాబు, సో మా పిల్లల కోసం సపరేట్ సపరేట్ బెడ్స్ అండ్ ఆ కాంబినేషన్లోనే చేసి తీసుకున్నాం అనమాట. పాపకి పాప బాబు కదా, గ్రే అండ్ పీచ్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నాము. సో వార్డ్రోబ్స్ కూడా ఇద్దరు ఫైట్ చేసుకోకుండా సపరేట్గానే పెట్టించాం, తనది తనకి వాడిది వాడికి అనేసి అన్నట్టుగా. అండ్ ఇది హాల్. ఈ శాండిలర్ శాండిలర్ సెలెక్టింగ్ కోసం కూడా చాలా టైమే పట్టింది. బట్ డ్రీమ్ House కదండి, ఒక్కొక్కటి మనం మెల్లమెల్లగా చూస్ చేసుకోవచ్చు. చాలా వర్క్స్ పెండింగ్ ఉన్నాయి. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా నా బెడ్ అనేది చిల్డ్రన్ బెడ్రూమ్ అండ్ మాస్టర్ బెడ్రూమ్లో టూ బె ఆ టూ బెడ్స్ ఈ బెడ్ కూడా interior వారితోనే చేయించామండి. ఇక్కడ లైట్ లైట్ సెట్టింగ్స్ లైట్స్ అన్నీ మేము సెపరేట్గానే మేము చేయించుకున్నది, interior వాళ్ళది కాదు. సో మీకు ప్రతి ఒక్కటి డీటెయిల్డ్ అనేది డీటెయిల్డ్గా ఒక వీడియో అనేది తీసి పెడతాను. అసలు interior వాళ్ళకి వెళ్ళొచ్చా లేదా అన్నది వీడియో అనేది తీసి పెడతా అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది పూజా రూమ్. పూజా రూమ్ అనేది కొంచెం చిన్నగా అయ్యింది కానీ అండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది.
స్పెషల్గా డిజైన్ చేసుకున్నాం అండి. ఎందుకంటే పూజా రూమ్ అనేది ఒక హ్యాపీనెస్ని ఇస్తుంది కదా పూజ చేసుకుంటే. ఇంతే అండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా హౌస్ ఎలా ఉందో కామెంట్లో కామెంట్ పెట్టండి. ఉంటా అండి, బాయ్.